అంబేద్కర్ వరకు, అంబేద్కర్ నుంచి హనుమాన్ సర్కిల్ వరకు రోజు రోడ్డు రెండు వైపులా, తర్వాత అటు నుంచి చౌక్ వరకు రోడ్డు రెండు వైపులా, అటు నుంచి ఇక్బాల్ రోడ్డు జీమాన్ సర్కిల్ వరకు, తర్వాత వలిసాబు రోడ్డు జీమాన్ నుంచి రాయచూరు రోడ్డు. ఇదే కదా మెయిన్. ఇది కాకుండా ఏమనుందా? ఇది కాకుండా ఏమనుందా? సో ఏమైందంటే సమస్య కదిరికున్న బ్యాక్ డ్రాప్ ఏంటంటే, అంటే వాళ్ళు వచ్చేలోపు ఒక 5 నిమిషాలు మాట్లాడుతున్నాను, మళ్ళీ మిమ్మల్ని విసిగించాను. కదిరికున్న బ్యాక్ డ్రాప్ ఏంటంటే మెయిన్ రస్తా ఈ మధ్య కాలం రోడ్డు విశాలంగా ఉండడం వల్ల తొందర తొందర నయమైంది. లేకపోతే ఇబ్బందికర పరిస్థితి. దట్టు ఇంటి లోపల పక్క పోతే మరీ ఎక్కువ చిన్న సందులు ఉన్నాయి. ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? కదిరికి సంబంధించి ఎవరు మాట్లాడినా కూడా ఏమైతుందంటే క్లియర్ కట్గా ట్రాఫిక్ ప్రధాన సమస్య అయిపోయింది. ట్రాఫిక్ విషయంలో పూర్తి ఇబ్బంది అయిపోయింది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఎక్కడ చూసినా మోటార్ సైకిల్స్ అడ్డం పెడుతున్నారు, బస్సులు అడ్డం పెడుతున్నారు, తోపుడు బండ్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. దానికి తోడు పదే పదే వాళ్ళు పురమాయించినా కూడా వాళ్ళతో పాటు ఎవరైతే షాప్ ఓనర్లు ఉన్నారో, లేకపోతే ఏదైతే షాపులు ఉన్నాయో, కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, టీ స్టాల్లు కానీ ముందర పక్క వేసే వాళ్ళు మీరు కాస్త వాళ్ళని పురమాయిస్తే మాకు కాస్త మా పని తగ్గించుకోలేదని మా ఆశ. ఎందుకంటున్నా అంటే ఏదైతే రోడ్డుకు సంబంధించి మీ షాప్లో ఉంటారు, మేనేజర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, వాడు వచ్చి నిలబెడతానే రే బాబు కొంచెం లోపల పెట్టుకోవడం లేకుండా ఒకే ఒక మాట
ఎవరికి రోడ్డు మీద పెట్టామంటారా?
చెప్తా. రైట్. సో మీ షాపు ఎస్, ఎందుకంటే మీ షాపుకు సంబంధించి వచ్చేవాడు అన్నా కాస్త ముందు పక్క పెట్టు, ఆ పోలీసు వాళ్ళతో తలనొప్పి మాకేం చేస్తుంది రాస్తాను. ఎస్, కాస్త రోజు అలవాటు పడిన పద్ధతి ఏదైతే ఉందో అది మారాలంటే కాస్త మనిషి ఏమైపోతుందంటే టైం పడుతుంది, చదువు వస్తుంది. కదిరిలో విచ్చలవిడితనానికి అలవాటు పడింది. ఇప్పుడు కాక 1 వీక్ 10 డేస్ బ్యాక్ వరకు మేము రాకముందు కదిరిలో మా సైకిల్కి వచ్చిన కొత్త పలికే వాళ్ళు కాదు. ఇప్పుడు ఏమైపోయింది, దాదాపు 150 మంది ఫుట్పాత్ వాళ్ళు, అదే మన తోపుడు బండ్ల వాళ్ళను, తర్వాత 200 చిల్లర ఏదైతే 20-21 ఆటో స్టాండ్ ఉన్నాయో వాళ్ళను పిలుచుకొని లక్ష మాట్లాడి ఒక పొజిషన్. సో ఇప్పుడు ఏమైపోయిందంటే దాంట్లో సగానికి సగం మంది ఈ ఫుట్పాత్ వాళ్ళు ఏదైతే వ్యాపారం చేస్తారో రోడ్డు వదిలిపెట్టి పెట్టుకోండి. మీరు బతికేదానికి సంబంధించి మేము వ్యతిరేకం కాదు. రోడ్డు మీరు ఏం చేస్తారంటే వాళ్ళు వ్యాపారం జరిగేదానికి, బిజినెస్ జరిగేదానికి క్రమంగా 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 ముందుకు వచ్చి ముందు పక్క వచ్చినట్టు 200 రూపాయలు బిజినెస్ జరుగుతూ ఉంది. ఆ క్రమంలో వాడిని చూసి వీడు వస్తున్నాడు. అలా వచ్చిన తర్వాత ఆటోలు కొంత, తర్వాత మోటార్ సైకిల్ అడ్డదిడ్డంగా నిలబెట్టడం కొంత, ఇలా క్రమంగా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినాం. దాదాపు అది కూడా కొంత మార్పు వస్తూ ఉంది. మెయిన్ సమస్య ఎక్కడ వస్తుందంటే షాపులో ఏదైతే మీరు ఉన్నారో దయచేసి మీ షాపులో ముందర మీ పిల్లలకు, మీ పనిచేసే వాళ్ళు లేకపోతే మీ మేనేజర్లు, ఒకవేళ మీరే షాప్లో కూర్చుంటే మీరే కావచ్చు, నైనా షాప్ అడ్డం పెట్టుకోకుండా ముందు పక్క పెట్టుకో, ఒకే ఒకసారి నాకు అదే ఒక్క మాట నాకు కావాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను రౌండ్ చేసినప్పుడు రోజు 2 సార్లు 3 సార్లు మా రక్షక వెహికల్స్ మేము రౌండ్ చేస్తాం. మేము వేసినప్పుడు కాస్త తిట్టిపోతాం, అది ఎక్కడికి రాదు.
వాడు చుట్టుపక్కల గాలమిల్లోడు ఉంటాడు, తలకులోడు ఉంటాడు, నలచేరువాడు ఉంటాడు, వానికి మాకు లింకప్ కాలే. మీరు పర్మనెంట్గా ఇదే ప్లేస్లో ఉండేవాళ్ళు. అంటే ఆ షాపు మీరు ఖచ్చితంగా కంటిన్యూ రన్ చేసేవాళ్ళు. అప్పుడు ఏమైతుందంటే నిలబడినప్పుడు పేట బండి పెట్టినప్పుడు బండిని పక్కన పెట్టమని చెప్పలే, ఎక్కువ శాతం పార్కింగ్ లేదు, ఎక్కడ లేదు, ఒరిస్సా రోడ్డు కానీ ఇక్బాల్ రోడ్డు కానీ లేదు. అలాంటప్పుడు రోజు అడ్డం కాకుండా నిలువు పెట్టుకోరా నైనా బాబు, అడ్డం లేకుండా ఈ పక్క తిప్పి పెట్టుకో. ఒక్క మాట మీరు అది ముందు పక్క షాపులో నుండి మాట్లాడేటప్పుడు అడ్డం లేకుండా తిప్పి పెట్టంటే మీకు ఆ రిపీటెడ్గా ఆ పదం అలవాటైతే నాకు దాదాపు 50% ట్రాఫిక్ డైవర్ట్ అయ్యింది. ఎందుకు ఆ మాట అంటున్నాను? సో కొన్ని చోట్ల తీర్థాలు ఉంటాయి, ఒక లైన్, రెండు లైన్, మూడు లైన్. తర్వాత కొన్ని చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ పండగల పూట సెంటర్లో పూలు అమ్మే చోట కొన్ని చోట్ల ప్రాబ్లం. తర్వాత నమాజ్ సందర్భంగా శుక్రవారం పూట ఏదైనా సమస్య ఉన్నప్పుడు అనుకోకుండా వస్తారు, అవి మనం ఏం చేయలేము ఆ పూట, ఆ దాన్ని తప్పించలేము. తప్పించలేకుండా మిగతా రోజున క్లియర్ చేసుకోవాలి కదా. నమాజ్కి వస్తారు మధ్యాహ్నం 1 గంటకు, 1 గంటకు వచ్చినప్పుడు ఆ పూట ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అరగంట ముందుకు వచ్చేస్తారు. అంత మాత్రం కంటిన్యూ ట్రాఫిక్ పడదు అక్కడ. అది అనుకోకుండా ఆ పూట వచ్చే సమస్య. అలాగే కొన్ని హిందువుల పండుగలు ఉన్నాయి, ఆ పండుగకు సంబంధించి ఏమైతే అది ఆ పూలు అమ్మేదో వాళ్ళు కొంచెం ముందుకు వస్తూ ఉంటారు, దాదాపు సాయంత్రం ఒక గంట 2 గంటల ముందు ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అదేవిధంగా తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్స్ డాక్టర్ గారు పక్క పక్క కూర్చొని ఆయన చూసుకుని ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటా ఉంటాడు, బయట వచ్చి అడ్డం మీరు పెట్టుకుంటారు. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక సెక్యూరిటీ గార్డ్ పెట్టుకోండి. డాక్టర్కు 10,000 రూపాయలు పెద్ద లెక్కేం కాదు కదా. మందుల షాపు వాడు ఉన్నారు, కొన్ని 24 అవర్స్ పెడతా ఉన్నారు, నైట్ పూట సాయంత్రం 11:30 12 పెడతా ఉన్నారు. ఈ సమస్యలతో పాటు ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే మీ సొమ్ము మీ పోలీసులకు సెక్యూరిటీ భద్రత కల్పించాల్సిన బాధ్యత మాదే అయినా కూడా దయచేసి ప్రతి షాపు కూడా దీంతో పాటు ఒక 2-3 సీసీ కెమెరాలు పెట్టుకొని మాట్లాడండి. నేను గతంలో ఒక 6 నెలల కంటే ముందు ఒక 4 నెలలు పనిచేసిపోయాను. పనిచేసిపోయినప్పుడు ఏమైపోతుందంటే సో ఒక చోట మందుల షాప్లో ఉన్నారు తెలుగు లోపల పక్క ఆ మాధురి బార్ లోపల పక్క ఉంటుంది అది. సో 10-12 లక్షల రూపాయలు నైట్ తీసుకున్న తర్వాత రెక్కమాలోడో నలచెరువుడో తలుపులోడో వీడో వాడు వస్తాడు. మీ వ్యాపారం ఏదైతే కొత్తలో వాడు కాస్త మాట పద్ధతిలో మాట్లాడతారు, కొంచెం మాట్లాడతారు. దానికి సీరియస్ కావాల్సిన అవసరం లేదు, అవే సమాధానం. ఈ మార్పు రావాలంటే మినిమం 10-15 రోజులు కంటిన్యూగా ఈ పదాలు దయచేసి మనం మీరు పనిచేసే ఏవైతే ఉన్నారో వాళ్ళకి నేర్పిస్తే తప్ప మనం ఖచ్చితంగా సక్సెస్ కావడం కాదు. సో రెండోది, ఎక్కువ శాతం ఎక్కడ ప్రాబ్లం అవుతుంది నేను గమనించింది పదే తిరిగినప్పుడు ఈ ఎక్కడైతే వేమన సర్కిల్లో పూలంగల షాప్ ఒకటి, తర్వాత రైట్ సైడ్ కొన్ని రెస్టారెంట్లు ఉన్నాయి, బండి పెడుతున్నారు, టీ స్టాల్ పెడుతున్నారు. కాలేజీ కాడ వెహికల్ అప్పగా పెట్టినా కొంత ఇబ్బంది అనిపించట్లేదు, కానీ ముందు పక్క పోతే ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ లెఫ్ట్ సైడ్ కొంత ప్రాబ్లం ఉంది. ఆ చాంద్ బాషా మన ఏదైతే ఉందో దానికి అక్కడ ప్రాబ్లం అవుతుంది. తర్వాత రైల్వే స్టేషన్ సైడ్ పోయేటప్పుడు ఈ పక్క ముందుకు వచ్చేస్తా ఉన్నారు. అలా క్రమక్రమంగా లాస్ట్ జీమాన్ దాటిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం లేదు, ఇక్కడ బిజినెస్ సెంటర్ తక్కువ ఉన్నాయి.
అట్లాగే రాయచోటి రోడ్డు కూడా కాస్త ఏమైపోతుంది, పదే పదే ఎక్కడైతే బిజినెస్ సెంటర్లు మీ ఉన్నాయో షాపు ఎక్కువ ఎక్కువ హాస్పిటల్స్ ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ అవుతున్నాయి. టీ స్టాల్ వాడు టీ పోతానే ఉంటాడు, పోతానే ఉంటాడు, 2 నిమిషాలే అంటాడు, సిగరెట్ తాగుతాడు, పోతాడు, నడుస్తానే ఉంటాడు. సమస్య ఎక్కడ ఒకసారి అడ్డం పెట్టి ఏమన్నా మాట్లాడితే 2 నిమిషాలే కదా అయిపోతుంది. సో మీరే మీరు భార్య పిల్లలతో వెహికల్లో పోయినప్పుడు ఆ పోయినప్పుడు ఏదైనా పొరపాటు ట్రాఫిక్ అయినా కూడా ఇంత అధ్వానంగా ఉందని మీరే చూసుకోవాలి. సో ఎప్పుడైతే ఏం కాదులే అనే మనుషులే వాళ్ళ భార్య పిల్లలకు సొంత మనుషులు పోయేటప్పుడు ట్రాఫిక్ అడ్డం వస్తే మనకి ఏదైనా ఇబ్బంది జరిగితే అడ్డం వేస్తే వాడు ఖచ్చితంగా మనమే ఏం అధ్వానంగా ఉంది దరిద్రంగా, ఈ మాత్రం చూసుకోకపోతే ఎట్లా? పోలీసులు అన్నిటికీ పోలీసు వాళ్ళే, పోలీసులు దేవుళ్ళే కాదు. కొంత మన దగ్గర నుండి చర్య ఉంటే బాగుంటుందనే ఆలోచనతోనే దయచేసి రమ్మన్నాం. ఒకవేళ ఆల్రెడీ మేడం గారు సార్ వచ్చారు, సార్ కూడా ఒక 5 నిమిషాలు మాట్లాడు, 10 నిమిషాలు మాట్లాడతాడు. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఒకసారి సార్ నోటీసులు పెట్టండి, దానికి రెమెడీ మార్గం వెతికేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మేడం గారు కూడా బయలుదేరినారు. ఒక 15 నిమిషాల తర్వాత మిమ్మల్ని ఎక్కువ సేపు, ఎందుకంటే బిజినెస్ చేసిన వాళ్ళకి ఇబ్బంది పెట్టను, 11:30 11:35 కల్లా పంపించేస్తాను.
మీరందరూ మమ్మల్ని సోదరులుగా అనుకోండి, మీ పిల్లలు అనుకోండి, మీ బంధువులు అనుకోండి, మీ కింద పనిచేసే కూలీలు అనుకోండి, ఏమీ నష్టం లేదు. కానీ ఆ వేసే ముందు కొంచెం బాధ్యతగా ఆలోచించండి. మా బండ్లు వస్తున్నాయి, రాన్ దగ్గర కవర్స్ ఉన్నాయి, బిన్స్ ఉన్నాయి, కొన్ని పర్టికులర్ పాయింట్స్లో మీరు చెత్త వేస్తున్నారు. అదంతా కాకుండా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం మూలంగా తిరిగి అది మనకు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇస్తుందో తెలుసా అండి? దోమలు, మలేరియాలు, డెంగ్యూలు, పందులు ఎక్కువ అవటం, కుక్కలు ఎక్కువైపోవటం, మనం వేసే వేస్ట్. మీరు ఒకటి గమనించండి, మార్కెట్ దగ్గర చికెన్ షాప్స్ ఎక్కువ ఉన్న దగ్గర, స్కూల్ పిల్లల దగ్గర అన్నం ఉండే సెంటర్స్ దగ్గర, ఆయాలు మధ్యాహ్న భోజనం పథకాలు పెట్టిన దగ్గర మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కుక్కలు అక్కడే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాటికి అక్కడ ఫీడింగ్ దొరుకుతుంది, అక్కడ ఏదో ఒకటి వాటికి తినటానికి ఉంది కాబట్టి ఆ ఏరియాల్లో ఉంటున్నాయి. విడి దగ్గర ఎక్కడ ఉండవు. ఎవరైతే రోజు అలవాటు చేసి వాటికి ఫీడింగ్ దొరుకుతుందో ఆ ఏరియాల్లో ఉంటున్నాయి. మనమందరం ఏమనుకుంటున్నాము అంటే మన దగ్గర చెత్త ఇంట్లోది బయట వేస్తే మన ఇల్లు శుభ్రం అయిపోయింది అనుకుంటున్నాం. మన ఇల్లు శుభ్రంతో పాటు ఇంట్లోకి వ్యాధుల్ని ఆహ్వానిస్తున్నాం. దానికి మేము చెప్తూనే ఉంటాం, బండి వచ్చినప్పుడు ఇవ్వండి, పోనీ తడి చెత్త పొడి చెత్త వేరు చేయలేని పరిస్థితి ఉన్నా అవి మాకిస్తే మేము సెగ్రిగేట్ చేసుకుంటాము అంటే చాలా వరకు కొంత మారారు ఊర్లో, ఇంకా చాలా వరకు మారవలసి ఉంది.
మనకి ఎందుకు దావరం తప్ప మనం ఎత్తికెట్టుకోవడం, దానివల్ల పదే పదే పోలీసులు విచారిస్తారేమో పిలుస్తారేమో అనే మాట పెట్టుకోవద్దు.
ఆ అవసరానికి వెంటనే పోలీసులు వెళ్ళేదానికి అక్కడ అవకాశం ఉంటుంది. తర్వాత ప్రతి షాపు వాళ్ళు కూడా మీరు కానీ, ఓనర్స్ కానీ, మేనేజర్స్ కానీ, సేల్స్ కానీ, బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ ఒక క్లియర్ కట్గా చెప్పి, అమ్మ ఆ ట్రాఫిక్ విషయంలో ప్రతి వెహికల్ ముందు లోపల పెట్టుకోమని చెప్పండి అని దయచేసి రిక్వెస్ట్ చేయండి. రేపు మీ టైం వేస్ట్ చేయదలుచుకునే మేడం గారు మాట్లాడతారు.